హాయ్ అండి, hello, welcome to our channel Dailyruchulu and Ideas. ఈ వీడియోలో నేనైతే కేవలం 5 నిమిషాల్లో రెడీ అయిపోయే rasam అయితే చూపించబోతూ ఉన్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ rasam చేయడానికి కావలసిన పదార్థాలు: చింతపండు, పెద్ద నిమ్మకాయ సైజు ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి, కరివేపాకు, 2-3 వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, ధనియాలు. ఇంకా దీన్ని తయారు చేసే విధానాన్ని అయితే చూసేసుకుందాము. ముందుగా మనం తీసుకున్న చింతపండునైతే మంచిగా కడిగి 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బౌల్ని అయితే పెట్టుకుని దీనిలో ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న వాటన్నిటిని కూడా ఆయిల్లో వేసేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకుని మనం నానబెట్టుకున్న చింతపండును మెత్తగా పిసుక్కొని rasam చేసుకుని ఆ రసాన్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. కావలసినంత పులుపు ఉంచుకుని కావలసినవన్నీ వాటర్ అయితే పోసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. దీన్ని అంతటినీ ఒక 5 మినిట్స్ మరిగించుకున్నట్లయితే టేస్టీ rasam అయితే రెడీ అయిపోతుందండి. దీనిలో కారం కానీ మిరియాలు కానీ ఏమీ యూజ్ చేయలేదు కాబట్టి కారంగా కూడా ఉండదు. చిన్నపిల్లలు కూడా చాలా మంచిగా తింటారు దీన్ని.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching.